అందరికీ నమస్కారం అండి. మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు బాలల దినోత్సవం జరుగుతుంది కదా, పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా బాలల దినోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా గ్రంథాలయం గురించి చెప్పుకుందాం. ఏంటంటే పిల్లలందరూ ఒకేలా ఉండరు. ఎలాగా మన చేతి వాళ్ళు ఒకలా ఉండవు, ఒకటి పొడుగు పొట్టి ఉంటుంది. మనుషుల్లో కూడా నలుపు తెలుపు పొడుగు పొట్టి, ఒకళ్ళు అందంగా ఉంటారు, ఒకళ్ళు కొంచెం అందంగా ఉంటారు. ఇలాగ రకరకాల వ్యక్తిత్వాలు, మన మనసులు కూడా వేరు వేరుగా ఇదే విధంగా ఉంటారు. అదేవిధంగా పిల్లలు కూడా రకరకాలుగా ఉంటారు, అందరూ ఒకేలా ఉండరు. వాళ్ళు ఏంటంటే నెహ్రూ గారు చెప్పారు ఏంటంటే, ఒక తోటలో విరిసినటువంటి పువ్వులు, పువ్వులు లాంటి వాళ్ళు పిల్లలు. అందుకని మనం తోటమాలిని మొక్కల్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుని పువ్వుల్ని చక్కగా పెంచుతాడు. అవన్నీ పువ్వులు చాలా చాలా డెలికేట్గా ఉంటాయి. వాటిని మనం జాగ్రత్తగా రక్షణ ఇచ్చి కాపాడి పెంచాలి. అదేవిధంగా పిల్లలు కూడా మనం చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. వాళ్ళకి ఎటువంటి బాధ పడకుండా మన మాటల వల్ల మనం ఏం చేస్తూ ఉంటాం, నీకేమీ రాదులే చదివావులే అంటాం కదా, అలా కాదు. వాళ్ళు అందరూ ఒకలా చదవరు కదా, కొంతమంది కొంచెం తక్కువగా ఉంటారు, తెలివి తెలివి కొంచెం తక్కువగా ఉంటుంది. వాళ్ళు ఏం చేయాలంటే మన దగ్గర కూర్చోబెట్టుకుని, నాయనా నువ్వు చదవగలవు, అన్నీ చేయగలవు, కొంచెం కొంచెం చదువు అదే వస్తుంది నీకు, నువ్వే గొప్పవాడు అవుతాను అన్న, ఇలా కాదని చెప్పి వాళ్ళని దగ్గర కూర్చోబెట్టిన ఎంతో ఓపికగా చెప్పాలి. మొన్న దాంట్లో చదివాను నేను, ఒక ఆవిడ వాళ్ళ అబ్బాయికి పది సంవత్సరాలు ఉన్నాయి. ఇంత చిన్న బా బాబు చిన్నవాడే కదా, పది సంవత్సరాలు అంటే ఆ అబ్బాయి ఆవిడ చెప్పిన మాట వింటలేట, వీడు నా మాట వింటలేదు, ఇంకా ఎందుకు ఇంక నేను చచ్చిపోతే కానీ వీడు బాగుపడ్డని చెప్పేసి ఆవిడేంటి ఉరేసుకు చనిపోయింది. ఆ పిల్లాడి వయసు ఎంత అసలు. ఆ పిల్లాడిని చక్కగా జాగ్రత్తగా బుద్ధులు చెప్పుకుని పెంచుకోవాలి. చదువు రాకపోతే ఇంకోటి చేసుకుంటాడు, అంతేగాని నేను పిల్లాడిని వదిలేసి అబ్బాయిని ఎప్పుడు కష్టపెట్టడమే, అబ్బాయిని ఎవరిని చూస్తారు? ఆ విధంగా చేయకుండా పిల్లల్ని జాగ్రత్తగా చక్కగా చూసుకుని వాళ్ళకి ఎలా అయితే మనం చెప్తే అర్థం అవుతుందో దగ్గర కూర్చోబెట్టుకుని నెమ్మదిగా చెప్పి కొంచెం కొంచెం వాళ్ళు ఏదైనా కొంచెం చిన్న పని చేశారనుకోండి, వాళ్ళని ఏం చేయాలి మనం, అబ్బా అని చెప్పి అప్రిషియేట్ చేయాలి. అబ్బా నువ్వు చాలా మంచి పని చేసావురా, భలే చదివేసావే, నీకు వచ్చేసిందే అని ఇలా అని వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి. ఎంకరేజ్ చేసినప్పుడు వాళ్ళు కూడా చక్కగా వాళ్ళు బాగా చదువుతారనమాట. ఆ విధంగా మీరందరూ కూడా పిల్లల్ని, మీరందరూ కాదు మనమందరం కూడా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళ అభివృద్ధికి పాటుపడదాం. Thank you.